మహారాష్ట్ర షోలాపురం జిల్లా భీమా నది ఒడ్డున పండరీపురంలో కనిపించే విఠల్ రుక్మిణి దేవాలయ నిర్మాణానికి పుండరీకుడే ఆద్యుడని చెప్తారు. మరాఠీ, కన్నడ సాహిత్యాలలోని పుండరీకుడి ప్రస్తావన ఉన్నది. పుండరీకుడు శ్రీకృష్ణుడు భక్తుడు. వృద్ధులైన తల్లిదండ్రుల సేవలో తరిస్తూ ఉండేవాడు. ఆ భక్తికి మెచ్చిన శ్రీకృష్ణుడు ఓసారి పుండరీకుడి ఇంటికి వెళ్ళి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు తల్లిదండ్రుల సేవలో ఉన్న పుండరీకుడు కాస్త సమయం కావాలని అడిగి తాను బయటకు వచ్చే వరకు ఇదిగో ఈ ఇటుకపైనే నిలబడి ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. అలా పుండరీకుడు వచ్చే వరకు కృష్ణుడు నడుముపై చేతులు పెట్టుకొని ఆ ఇటుకపైనే నిలుచొని ఉన్నాడు. అలా కన్నయ్యను చూసి రెప్ప వేయలేకపోయిన పుండరీకుడు భక్తులకు ఇలాగే దర్శనమివ్వమని వరం కోరుకున్నాడు. అలా శ్రీకృష్ణుడే విఠోబగా పండరీపురంలో వెలిశాడు. ఈ ఆలయాన్ని పుండరీకుడు కోరిక మేరకు హొయసల సామ్రాజ్యానికి చెందిన విష్ణువర్ధనుడు నిర్మించాడు. ఈ మేరకు శాసనం కూడా ఉంది. పండరీపురంలో శ్రీకృష్ణుడు, రుక్మిణికి వేరువేరు ఆలయాలు కనిపిస్తాయి. ఒక ఆలయంలో బ్రాహ్మణులు పూజలు చేస్తే మరొక ఆలయంలో అన్ని కులాల వారు నేరుగా పూజలు చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పూజలు చేసే సంప్రదాయాన్ని వార్కరి అని అంటారు. వార్కరి ఉత్సవము ఈ తొలి ఏకాదశి రోజే ప్రారంభమవుతుంది. దీని యొక్క ప్రత్యేకత 250 కిలోమీటర్లు భక్తులు పాదయాత్రలుగా తరలివస్తారు. 21 రోజులు కొనసాగించే ఈ యాత్రను మరాఠీలు వార్కరి అంటారు. నిజానికి ఈ వార్కరి ఉత్సవం మహారాష్ట్రలో కుల వివక్షకు వ్యతిరేకంగా ప్రారంభమైన భక్తి ఉద్యమం. వారి అంటే మరాఠీలో యాత్ర, కారి అంటే మరాఠీలో యాత్రికులు. కాలినడకన బయలుదేరిన భక్తులు భక్తి పరమార్థాన్ని అందరికీ పంచడమే ఈ వార్కరి. ఇందులో పాల్గొనే భక్తులు కఠిన నియమాలు పాటిస్తారు. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. బ్రహ్మచర్యం పాటిస్తారు. పాదరక్షలు కూడా ధరించారు. ప్రతి భక్తుడిలో శ్రీకృష్ణుడు ఉన్నాడని భావిస్తూ పాటలు పాడుతూ భజన చేస్తూ ముందుకు సాగుతారు.